Hi friends, good morning. ఈరోజు నేను మినపొడియాల కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. సారీ అండి, గొంతు బాగాలేదు, కొంచెం కోల్డ్ కాఫ్ చేసింది. అదే మినపొడియాల కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ మినపొడియాలకు కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు అండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కొంతమంది ఆ మినపొడియాలు ఫ్రై కూడా చేస్తారండి. అలా ఫ్రై చేసుకున్నా పర్వాలేదు, నేనైతే ఫ్రై చేయట్లేదు, నార్మల్గానే ఉడికిపోతాయండి. బాగున్నాయి మినపొడియాలు, మా అమ్మ మంచిగా చేసింది అవి. అంటే కొంత కొన్ని ఉడకక ఫ్రై చేస్తారనమాట. ఇవి ఉడికిపోయి నేను already two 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 or three times వండాను. ఇది మీకు ఈ రెసిపీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారనేసి ఇది షేర్ చేస్తానండి వీడియో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక ఒక గరిట ఆయిల్, రెండు గరిటెల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకేం లేదండి, పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫస్ట్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులో మినప మినపొడియాలు టమాటా కర్రీ చేస్తారు, ఇంకా వంకాయలు కూడా చేసి చేస్తారండి. ఇంకా కోడిగుడ్లు వేసుకొని పులుసు పెట్టేటప్పుడు అవి అప్పుడు కూడా వేసుకున్న చాలా బాగుంటుంది కూర. మా అత్తయ్య గారు ఉండేటప్పుడు అలాగే చేసేవాళ్ళు. కోడిగుడ్లు పులుసు పెట్టుకున్నప్పుడు ఈ మినపొడియాలు కూడా వేసుకునేవాళ్ళు. అప్పుడు కలుపుకోవడానికి బాగుంటుంది, మనకు సైడ్ డిష్ కూడా ఉంటుందని అలా చేసేవాళ్ళు అనమాట. నాకు చాలా ఇష్టం అలాగా. ఇంకా మినపొడియాల్లో నత్తలు వేసి కూడా చేస్తారండి, అది ఇంకా బాగుంటుంది. ఇంకా చాలా చాలా చేసుకోవచ్చు మినపొడియాలతో. నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. ఆ మినపొడియాలు చేసేటప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చేసుకుంటే మనం ఇప్పుడు వేయాల్సిన లేదండి, అలా కూడా చేయొచ్చు. ఫస్ట్ ఒకసారి మా అమ్మగారు అలానే నాకు పంపించారు మినపొడియాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే, అంటే ఫస్ట్ మనం గ్రైండర్ వేసుకుంటాం కదా పప్పు, గ్రైండర్ వేసుకున్న తర్వాత అప్పుడు అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్స్ చేసుకొని ఇంక మనం ఎండలో మినపొడియాలు పెట్టేసుకోవడమేనండి. ఇవి టూ డేస్ మంచిగా ఆరాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. పాడైపోతాయి, బూజు పట్టేసి టేస్ట్ మారిపోద్ది, పులుపు వచ్చేస్తుంది అనమాట. మంచిగా ఎండాలన్నమాట ఎండలో. ఇది ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోండి, లేకపోతే బయటనే పెట్టుకోండి, పర్వాలేదు, మంచిగానే ఉంటాయి. చూడండి ఆనియన్స్ అవి వేగిపోయాయి కదా. ఇక వేగిపోయిన తర్వాత నేను ఈ మినపొడియాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని ఇంకేం లేదండి, కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి కొంచెం కారం వేస్తే సరిపోద్ది. మీ దగ్గర గరం మసాలా ఏమన్నా అవి కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇది మా హస్బెండ్కి నచ్చదండి, నా కోసమే చేసుకున్నాను ఇవి. నాకు చాలా ఇష్టము మినపొడియాల కర్రీ మాత్రం. ఇంకా పచ్చి ముద్దతో చేస్తారండి, మామూలు రుబ్బు ఉంటుంది కదా, దాంతో కూడా నార్మల్గా ఆ రెసిపీ ఎవరైనా కావాలంటే చెప్ కామెంట్లో చెప్పండి, అది కూడా చేసి పెడతాను. అది కూడా చాలా బాగుంటుంది కూర, కానీ ఎక్కువ కర్రీ అవ్వదు, ఎందుకు కలయి పట్టదు అనమాట, కొంచెమే అవుతుంది కర్రీ మాత్రం, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. చూడండి వేగిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కానీ రుబ్బులో మాత్రం ఎప్పుడూ సాల్ట్ వేసుకోవద్దండి, ఎందుకంటే అప్పుడు వడియాలు రావు. పేస్ట్ అంటే మెత్తగా చాలా స్మూతీ అయిపోద్ది అనమాట. అప్పుడు మీకు పెట్టుకునేటప్పుడు వడియాలు రావు అనమాట. తర్వాతే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కూరలోనే యాడ్ చేసుకోండి, అప్పుడేం సాల్ట్ ఏ అవసరం లేదు, పర్వాలేదు. ఎందుకంటే వాటర్ వేస్తాం కాబట్టి వడియాలు బాగా సాల్ట్ పట్టేస్తుంది, టేస్ట్ బాగుంటుంది. కాకపోతే కొంచెం సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టండి, తర్వాత సిమ్లో పెట్టి వదిలేయండి. మంచిగా కుక్ అయిపోతాయి, ఇంకా ఉబ్బుతాయండి వాటర్కి. ఇంకా వాటర్ వేస్తాం కదా, కొంచెం సిమ్లో పెట్టినప్పుడు ఇంకా అంత సైజు ఉంది కదా, ఇంకొంచెం డబుల్ అవుద్ది అనమాట ఉబ్బి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా వంకాయలు వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. వంకాయ ఇంకోసారి వంకాయలు వేసి చూపిస్తాను నా రెసిపీ మీకు. చిన్న పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కారం కూడా కొంచెం ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి చేసాం కాబట్టి. ఇక ఫ్రై చేసుకుని కొంచెం వాటర్ వేసుకోవడమే, ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఎందుకంటే సిమ్లో పెట్టుకుంటే ఉడికిపోద్దండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, కూర వచ్చే ఉంటుంది అనమాట. కొంచెం వాటర్ వేసుకున్నాను నేను. వాటర్ వేసుకున్నాక కాసేపు వదిలేయండి అలాగ హైలోన, తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఇది ఎంతమందికి మినపొడియాల కర్రీ తెలుసో కామెంట్లో చెప్పండి. మా అమ్మ సైడ్ చాలా ఎక్కువగా వండుతారండి ఇది, ఆంధ్ర ఆంధ్ర వైపు. మరి ఈ కర్రీ ఎంతమంది కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళకు కూడా తెలుస్తుందని నేను ఈ రెసిపీ అనేది పోస్ట్ చేయడం జరిగింది. చూడండి అలా ఉడుకుతుంది కదా, ఇంకా ఇంకొంచెం ఉడకాలండి. చూడండి ఉడికిపోయింది అనమాట. ఇంకొంచెం సిమ్లో అలా పెట్టి దగ్గరికి చేసుకోండి. అలానే మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేయకండి, ఎందుకంటే విరిగిపోద్ది, స్మూత్గా ఉంటుంది కదా. ఆయిల్లో ఉడికి కొంచెం ఉబ్బింది కాబట్టి కొంచెం కొంచెం సిమ్లోనే అదే ఫాస్ట్గా తిప్పేయకండి, అలా అలా లాస్ట్ లాస్ట్లో తిప్పుకోండి. ఫిష్ కర్రీ ఎలా చేస్తామో అలానే చేసుకోండి ఇది కూడా, ఎందుకంటే ఇంక గట్టి కలిపేసినా విరిగిపోద్ది. నాకు చాలా ఇష్టం అండి, ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, నాకు అంత ఇష్టం ఈ కర్రీ అంటే. ఆల్రెడీ తినేసిన తినేసిన తర్వాత కూడా ఈ వీడియో చూస్తుంటే మళ్ళీ నాకు నోరూరిపోతుంది అనమాట, అంత ఇష్టం ఈ కర్రీ అంటే. నత్తలు ఇంక రొయ్యలు ఉంటాయి కదండి, ఎండు రొయ్యలు, అవి వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. అంతేనండి. కొంచెం మీ దగ్గర కొత్తిమీర ఉంటే లైట్గా లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నా బాగుంటుంది. ఇది అంతా మూత పెట్టి సిమ్లో పెట్టించుకోండి. మూత పెడితే ఏంటంటే తొందరగా ఉడికిపోద్ది అనమాట. చూడండి దగ్గరికి వచ్చింది కొంచెం, మరి కొంచెం వాటర్ ఉంది కానీ ఎక్కువ వాటర్ ఈ ఈ దీనిలోనే దించుకోండి. ఇంకా వాటర్ ఇంకిపోతే ఏంటంటే డ్రై అయిపోతాయి అనమాట. కొంచెం వాటర్ కొంచుకుంటే మనకు అది ఉంది కదా, దానిలో మొత్తం బాగా పడుతుంది అనమాట. సాల్ట్ ఉప్పు కా అదే సాల్ట్ సారీ అండి సాల్ట్ కారం వేసాం కదా, మంచిగా పడుతుంది అనమాట. కొంచెం వాటర్గానే దించుకోండి, ఎందుకంటే మధ్యాహ్నం మనం తినే టైంకి ఇంకిపోద్ది అనమాట అది. అంతేనండి. నేను చేసే రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.